ఓం నమ శివాయ. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ వీడియోలో మనకి ఇక రాబోతోంది ధనత్రయోదశి, దీపావళి. ఆ మరుసటి రోజు నుంచి అమావాస్య, మరుసటి రోజు నుంచి కార్తీక మాసం. మరి ఈ కార్తీక మాసంలో ఎన్నో రకాల పూజలు, నోములు, వ్రతాలు, పండగలు, ఎంతో పుణ్యాన్ని కలిగించే మాసం. శివకేశవుల్ని ఇద్దరినీ కూడా ఆరాధించే మాసం. ఉసిరికాయ దీపాలు, పిండి దీపాలు, సాలగ్రామ దానాలు ఇలా ఒకటని కాదండి. నాగుల చవితి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి ఇలా ఎన్నో రకాల పండగలు కలగలిసిన మాసమే కార్తీక మాసం. మరి ఈ కార్తీక మాసంలో ఈ దీపావళికి కూడా ఇంటిని, పూజాగదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, కార్తీక మాసంలో ఎటువంటి రోజుల్లో చేసుకోకూడదు, ఎటువంటి రోజుల్లో చేయొచ్చు, ఈ కార్తీక మాసంలో ఎటువంటి నియమాలను పాటించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీకు ఏ మాత్రం యూజ్ అవుతుంది అనుకున్నా ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియోని వాచ్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ లైక్ అనేది నాకు ఇలాంటి వీడియోస్కి చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా దీపావళి, దాని మరుసటి రోజు నుంచే మనకి కార్తీక మాసం. కార్తీక మాసం అనగానే దీపారాధనలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు, దానాలు, నోములు, వ్రతాలు, కార్తీక స్నానాలు ఇవన్నీ కూడా ఎన్నో రకాలుగా చేసుకుంటూ ఉంటాం. మరి వాటి కోసం ముందుగానే మనం కొన్ని ఏర్పాట్లను చేసుకుంటూ ఉంటాం, సిద్ధమవుతూ ఉంటాం కదా. మరి అటువంటప్పుడు ఈ దీపావళికి మనకి ఇప్పుడు నుంచి ఉన్న వారం రోజుల్లో దీపావళికి ఎప్పుడెప్పుడు శుభ్రం చేసుకోవచ్చు, ఒకవేళ మీరు దీపావళికి క్లీన్ చేసుకొని ఉంటే మళ్ళీ కార్తీక మాసంలో ఏ ఏ రోజుల్లో క్లీన్ చేసుకోవచ్చు, ఎప్పుడు చేయకూడదు అనేది పూర్తిగా ఈ వీడియోలో ఒకసారి చెక్ చేసేద్దాము. మీకు ఎవరికైనా కూడా ఈ ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. నాకు తెలిసిన విషయాల వరకు ఇక్కడ నేను షేర్ చేస్తాను. ఇక్కడ చూసుకుంటే అక్టోబరు మనకి ఇరవైవ తారీఖు మనకి అమావాస్య, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి అమావాస్య వచ్చింది. రాత్రి వేళల్లో మనం అమావాస్య చూసుకుంటాం కనుక దీపావళిని చేసుకోవడానికి అక్టోబర్ ఇరవై సోమవారం మనం దీపావళి పండుగను చేసుకోవాలి. అయితే ముందు రోజు త్రయోదశి పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంది. ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజను చేసుకోవాలంటే అది కూడా రాత్రి వేళలో చేసుకుంటాం కనుక దాని ముందు రోజు చూసుకుంటే పద్దెనిమిదవ తారీఖు శనివారం పగలు ఒంటి గంట ఏడు నిమిషాల నుంచి త్రయోదశి తిథి వచ్చింది కాబట్టి లక్ష్మీ కుబేర పూజను చేసుకోవాలన్నా యమదీపాన్ని వెలిగించాలనుకున్నా కూడా ఈ అక్టోబర్ పద్దెనిమిదిన మనము ధనత్రయోదశి పూజను చేసుకుంటాం. సాయంత్రం వేళలో యమదీపాన్ని వెలిగించుకుంటూ ఉంటాము. యమదీపాన్ని వెలిగించిన తర్వాత ధనత్రయోదశి రోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాం. ఎవరైతే లక్ష్మీ కుబేర పూజ ఈ శనివారం ఈ పద్దెనిమిదవ తారీఖు చేయలేకపోయిన వాళ్ళు పంతొమ్మిదవ తారీఖు ఉదయం కూడా ఈ ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజను చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవాళ మనకి పదమూడవ తారీఖు అయితే ఇక్కడి నుంచి ఇరవైవ తారీఖు దీపావళి. అయితే ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజ వరకు చూసుకుంటే మనకి ఇవాళ పదమూడు అయిపోయింది కదండి. పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు నాలుగు రోజులు ఉంది. చూసుకుంటే పద్నాలుగవ తారీఖు మంగళవారం వచ్చింది. పదిహేడవ తారీఖు శుక్రవారం వచ్చింది. మనం ఎప్పుడు కూడా పూజా గదిలో ఏదైనా విగ్రహాల్ని తొడ కడగాలన్నా, ఫోటోలు అవి తుడిచి పెట్టుకోవాలన్నా కూడా దీపావళికి ఏదైనా ఇల్లుని అలంకరించే ముందు ఇంటిని కూడా శుభ్రం చేసుకుందాం అనుకుంటే మంగళ శుక్రవారాల్లో ఎప్పుడు కూడా ఇంటిని క్లీన్ చేయము, దేవుడి పూజా విగ్రహాలు కూడా క్లీన్ చేయరు. అటువంటప్పుడు మీరు రేపు చేయడానికి లేదు, పదిహేనవ తారీఖు కానీ పదహారవ తారీఖు అంటే బుధ గురువారాల్లో మీరు ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకుని ఈ ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజకు, దీపావళికి ఆ మరుసటి రోజు నుంచి ప్రారంభమయ్యే కార్తీక మాసానికి సిద్ధం చేసుకోవచ్చు. అంటే పదిహేను పదహారు మీరు వీలవుతుంది. పద్దెనిమిదవ తారీఖు ఉదయం కూడా ద్వాదశి తిథి ఉంది కాబట్టి మీరు పద్దెనిమిది మధ్యాహ్నం వరకు కూడా కావాలంటే ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకుని సాయంత్రం లక్ష్మీ కుబేర పూజను చేసుకోవచ్చు, శనివారమే కాబట్టి. అంటే పదిహేను కానీ పదహారు కానీ పద్దెనిమిది కొంచెం మధ్యాహ్నం సాయంత్రం లోపల పూజ చేసుకో పూజ ప్రారంభించక ముందే మీరు కావాలంటే ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకొని సాయంత్రం యమదీపాన్ని పెట్టుకొని ఆ తర్వాత లక్ష్మీ కుబేర పూజ పద్దెనిమిది చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పదిహేను పదహారు పద్దెనిమిది సాయంత్రం పూజ పె మొదలు పెట్టకపోయే ముందు లోపల వరకు మీకు కుదరకపోతే కనుక మళ్ళీ పంతొమ్మిది ఉదయం ఒకవేళ పూజ చేసుకోదలుచుకుంటే పంతొమ్మిది ఉదయం కూడా మీరు క్లీన్ చేసుకొని పూజని ఆచరించవచ్చు. ఒకవేళ మేము ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజ చేయటం కానీ యమదీపం కానీ అట్లా మేము వెలిగించుకోమండి అని అంటే ఇరవయో తారీఖు కాబట్టి దీపావళి మీరు ఇక్కడ పదిహేను కానీ పదహారు కానీ అంటే పద్నాలుగు పదిహేడు మంగళ శుక్రవారాలు వచ్చి క్లీన్ చేయం కాబట్టి పదిహేను కానీ పదహారు కానీ పద్దెనిమిది కానీ పంతొమ్మిది కానీ క్లీన్ చేసుకొని పూజా గదిలో విగ్రహాలన్నీ పక్కన తోమి పెట్టుకోవటం, ఏదైనా వస్తువులు ఏదైనా ఉంటే కనుక అవన్నీ క్లీన్ చేసి పెట్టుకోవడం, పూజా పటాలు ఏవైనా మీ రూమ్లో ఉంటే కనుక మీ పూజా మందిరంలో అవన్నీ తుడిచి గంధం బొట్లు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మీరు ఇక్కడ వరకు చేసుకోవచ్చు. ఇక ఇరవైవ తారీఖు మనకి మధ్యాహ్నం నుంచి అమావాస్య వచ్చేస్తుందండి. అమావాస్యలు కూడా ఇంటిని పూజ గదిని శుభ్రం చెయ్యొచ్చా లేదా అనుమానం ఉంటుంది. చాలా మందికి అమావాస్య పట్టింపు ఉండదు. వాళ్ళు అమావాస్య రోజైనా క్లీన్ చేసేసుకుంటారు. ఇంకా కొంతమంది అమావాస్య విడి అమావాస్యలు కూడా లక్ష్మీ పూజ చేస్తారు కాబట్టి వాళ్ళ అమావాస్య పట్టింపు అనేది ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు క్లీన్ చేయొద్దండి, ముందుగానే క్లీన్ చేసి పెట్టుకోండి. అందులో ఈ దీపావళి అమావాస్య లక్ష్మీ పూజన చేసే అతి ముఖ్యమైన అమావాస్య కాబట్టి ఇరవైవ తారీఖు మనకి పండగ కాబట్టి సహజంగా ఎవ్వరు కూడా క్లీన్ చేయరు. ఈ ముందే క్లీన్ చేసి పెట్టుకోండి. ఇక్కడ క్లీన్ చేసేస్తే ఈ అమావాస్య తర్వాత మనకి కార్తీక శుద్ధ పాడ్యమితో ఇరవై రెండవ తారీఖు బుధవారం మనకి కార్తీక మాసం మొదలైపోతుంది, అక్టోబర్ ఇరవై రెండు. మరి అమావాస్య అయిపోయింది కదండి, అమావాస్య తర్వాత ఇంటిని క్లీన్ చేయాలంటే ఇంకక్కర్లేదండి. అమావాస్య పట్టింపు ఉన్నా లేకపోయినా ఇంక మీరు ఏమి క్లీన్ చేయగల, ముందుగా ఇంటిని శుభ్రపరచుకొని ఉంటే కనుక మీరు హ్యాపీగా మరుసటి రోజు కార్తీక మాసం మొదలుపెట్టి కార్తీక స్నానాలు చేసినా, దీపదానాలు చేసినా, దీపాలు వెలిగిసినా, ఏవి చేసినా కూడా ఇంక పట్టింపు ఉండదు. అమావాస్య తర్వాత మళ్ళీ మీరు క్లీన్ చేయక్కర్లా. అంటే ఈ దీపావళి అమావాస్య ఇరవైవ తారీఖు సోమవారం పగలు ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి వచ్చి ఇరవై ఒకటవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు ఉంది. అయితే సూర్యోదయానికి ఉంది కాబట్టి ఈ రోజంతా కూడా అమావాస్య కింద లెక్కేసి కార్తీక శుద్ధ పాడ్యమితో ఇరవై రెండవ తారీఖు బుధవారం కార్తీక మాసం మొదలవుతుందన్నమాట. కాబట్టి మీరు ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజ చేసేవాళ్ళైతే కనుక ఇటు పదిహేను, పదహారు, పద్దెనిమిది సాయంత్రం లోపల క్లీన్ చేసుకోవటం. ఒకవేళ మేము పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజ చేసేసుకున్నాము, మళ్ళీ దీపావళికి ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకుంటామని అంటే మీరు కావాలంటే పంతొమ్మిది కూడా ఒకసారి ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకుని దీపావళికి రెడీ అవ్వచ్చు. అయితే ఇలా క్లీన్ చేసుకున్న వాళ్ళు ఇరవై రెండు కార్తీక శుద్ధ పాడ్యమితో మన కార్తీక మాసం మొదలవుతుందన్నాను కదండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే నవంబరు ఇరవైవ తారీఖు గురువారము కార్తీక అమావాస్యతో మనకి కార్తీక మాసం ముగుస్తుంది. మరి ఈ నెల రోజుల్లో మనం ఎప్పుడు పూజా గదిని శుభ్రం చేసుకోవచ్చు, ఏ ఏ రోజుల్లో ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకోకూడదు అనేది ఇప్పుడు చూద్దాము. కార్తీక సోమవారాలు చూస్తే మొత్తం మనకి నాలుగు వచ్చాయి. అది అక్టోబరు ఇరవై ఏడవ తారీఖు మొదటి కార్తీక సోమవారం, నవంబర్ మూడు రెండవ కార్తీక సోమవారం, నవంబర్ పది మూడవ కార్తీక సోమవారం, పదిహేడు నాలుగవ కార్తీక సోమవారం. ఈ కార్తీక సోమవారాలు నాలుగు కూడా ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకోకండి. అయితే ఈ వారం రోజుల్లో కార్తీక సోమవారాలు, కార్తీక మంగళవారాలు, శుక్రవారాలు ఈ వారంలో ఈ మూడు రోజులైతే తప్పనిసరిగా మనము పూజా గదిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే అవి దైవ ఆరాధనకు అతి ముఖ్యమైన రోజులు ఈ కార్తీక మాసంలో. మంగళ శుక్రవారాలు ఎలాగో ఇంటిని పూజా గదిని క్లీన్ చేయము. ఒక కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది కాబట్టి కార్తీక మాసంలో ఆ రోజు ముందుగానే శుభ్రం చేసుకోండి. కానీ కార్తీక సోమవారం పూజా గదిని శుభ్రం చేసే పని పెట్టుకోకండి. ఇక సోమవారాల తర్వాత ఈ కార్తీక మాసంలో నాగుల చవితి ఇరవై ఐదవ తారీఖు శనివారం వచ్చింది. ఈ రోజు కూడా శుభ్రం చేయొద్దు. దీనికి ముందు శుక్రవారాలు కాకుండా చూసుకొని ఆ ముందు రోజు శుభ్రం చేసుకోవడం అలా చేయండి. ఎవరికైనా పీరియడ్ ప్రాబ్లం ఉంటే, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ మనం దీపావళికి శుభ్రం చేసుకున్న వాళ్ళం వెంటనే ఇక్కడేమో మళ్ళీ పూజా గదిని శుభ్రం చేయాల్సిన అవసరం రాదు. మనకి నవంబర్ రెండవ తారీఖు ఆదివారం క్షీరాబ్ది ద్వాదశి, ఈ రోజు కూడా శుభ్రం చేసుకోవద్దు. ఒక విధంగా చూస్తే ముందు రోజు కార్తీక శుద్ధ ఏకాదశి అండి, ఇది కొంత పర్లేదు. క్షీరాబ్ది ద్వాదశికి అయితే కనుక రెండో తారీఖు పూర్తిగా ఆ రోజు పూజా గదిని శుభ్రం చేసుకోకుండా ఈ క్షీరాబ్ది ద్వాదశి కోసం ముందు రోజుల్లోనే మంగళ శుక్రవారాలు కాకుండా ఇంటిని క్లీన్ చేసుకోండి. ఒకవేళ మీరు క్షీరాబ్ది ద్వాదశి తర్వాత క్లీన్ చేసుకోవాల్సి వస్తే మళ్ళీ సోమవారం మూడవ తారీఖు క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ నాలుగు మంగళవారం వచ్చేసింది. ఐదవ తారీఖు కార్తీక మాసంలో ఎంతో విశిష్టత కూడిన కార్తీక పౌర్ణమి. ఉపవాసాలు ఉండేవాళ్ళు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకునే ఒత్తులతో దీపారాధనలు చేసేవాళ్ళు, నియములు నేర్చుకునేవాళ్ళు చాలా మంది ఉంటామండి. అటువంటి వాళ్ళందరూ ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకోవాలంటే మూడవ తారీఖు చేసుకోవాలి, లేదా క్షీరాబ్ది ద్వాదశి ముందుగానే చేసుకోవాలి. ఐదో తారీఖు కార్తీక పౌర్ణమి ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకోకండి, ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇరవై లోపల చూసుకుంటే మనకి కార్తీక పౌర్ణమి వరకు ఎక్కువగా మెయిన్గా ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, నాగుల చవితి, నాగపంచమి ఇట్లా వరుసగా ఉంటాయండి. ఇక తర్వాత రోజుల్లో మంగళ శుక్రవారాలు కాకుండా మీరు క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకి పోలీ పాడ్యమి వరకు కూడా పెద్ద పర్లేదనమాట. మంగళ శుక్రవారాలు కాకుండా మీరు ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు కాకుండా పండగ రోజులో కాకుండా ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చు.
ఇలా క్యాలెండర్లో డేట్స్తో సహా చూపిస్తే మీకు యూజ్ అవుతుంది. ఏ రోజు చేసుకోవచ్చు, ఏ రోజు చేసుకోకూడదు అనేది ఒక క్లారిటీ ఉంటుందని డేట్స్ చూపించి వివరంగా చెప్పానండి. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇక అమావాస్య లక్ష్మీ పూజకి మీకు ఎలా వీలుంటుందో ఆ డేట్స్ ప్రకారం చేసుకోండి. ఇక కార్తీక మాసంలో మనం పాటించవలసిన నియమాలు తెలుసుకుందామండి. కార్తీక మాసం అనగానే స్నానాలు, ఉపవాసాలు, దీపాలు, దానాలు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా. అయితే కార్తీక మాసంలో అందరం కూడా పాటించవలసింది స్వామికి పూజ చేసుకోవటం. అయితే రోజు స్నానం చేయాలా, తల స్నానం అని అంటే కార్తీక మాసం చాలామంది నియమనిష్టలతో పూజ చేస్తూ ఉంటారు. నాన్ వెజ్ తినొచ్చో లేదో ఇవన్నీ సందేహాలు ఉంటూ ఉంటాయి కాబట్టి వాటి గురించి క్లారిటీ ఇస్తున్నాను. కొంతమంది కార్తీక స్నానాన్ని ప్రారంభించిన వాళ్ళు కార్తీక మాసం మొదటి రోజు నుంచి పోలీ పాడ్యమి వరకు కూడా నిత్యం తెల్లవారుజామున లేయటం. అయితే వాళ్ళు నదుల దగ్గర, బావుల దగ్గర, సముద్రాల దగ్గర, చెరువుల దగ్గర స్నానం చేస్తుంటారు. అందరికీ కుదరదు కాబట్టి అటువంటి వాళ్ళం ఇంట్లో చేయాలనుకున్న కొంచెం పసుపుని వాటర్లో కలుపుకొని తల తల స్నానాన్ని ఆచరించడం, లేదా కంఠ స్నానం చేయటం, గంగాజలం ఉంటే కనుక ఆ గంగాజలం మనం స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయడం, వీటి వల్ల సముద్ర స్నానాలు చేసినంత, నదీ బావుల దగ్గర స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. అంటే గంగా స్నానంతో సమానంగా భావించవచ్చు. అందరికీ ఆ గంగా నది దగ్గరికి వెళ్ళి చేయడం కుదరదు కాబట్టి ఇంట్లో ఈ విధంగా చేసుకోవచ్చు. అయితే రోజు తలస్నానం చేయాలా అంటే కార్తీక మాసంలో ఆరోగ్యం సహకరించిన వాళ్ళందరూ కూడా ప్రతిరోజు నిత్యం తలస్నానం చేసి పూజాది కాలాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే అలా ఆరోగ్యం బాగుండదు, ముఖ్యమైన రోజుల్లో మాత్రమే చేస్తాము అనుకున్న వాళ్ళు కార్తీక సోమవారాలు, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, పౌర్ణమి ఇలా ముఖ్యమైన రోజుల్లో చేస్తూ మిగతా రోజుల్లో మీరు కంఠ స్నానం ఆచరించైనా, అంటే నార్మల్ స్నానం ఆచరించైనా మీరు పూజ అనేది మామూలుగా చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు, దానాలు ఇవ్వచ్చు, దీపాలు పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళి మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి దీపాలు కూడా వెలిగించుకుని రావచ్చు. ఆరోగ్యం సహకరించిన వాళ్ళైతే తలస్నానాన్ని ఆచరించండి. ఇక ఇల్లు వాకిళ్ళు ఎప్పుడు శుచిగా శుభ్రంగా ఉండాలండి. ఇంటి ముందు కూడా రోజు కూడా ముగ్గు అనేది కంప తప్పనిసరిగా ఉండాలి. తులసి కోట ముందు కూడా తప్పనిసరిగా ముగ్గు అనేది ఉండాలి. కార్తీక దీపాలు అనేవి తప్పనిసరిగా గుమ్మం ముందు సంధ్యా దీపాలను వెలిగించండి. సాయంత్రం నుంచి కూడా అటొక దీపం ఇటొక దీపం గుమ్మం ముందు తప్పనిసరిగా వెలిగించండి. ఆకాశ దీపం వెలిగించే అలవాటు ఉంటే కనుక ఆకాశ దీపాన్ని నిత్యం కూడా వెలిగిస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో దీపానికి ఉన్న విశిష్టత, చిన్న ఒత్తి, కొండెక్కపోతున్న ఒత్తిని ఇలా పైకి జరిపి వెలిగించినా సరే మనకి దీపారాధన చేసి ఉపవాసాలు చేసి స్వామికి పూజ చేసినంత ఫలితం అయితే ఈ దీపం వల్ల దక్కుతుంది. అది కార్తీక పురాణం చదువుతుంటే ఒక్కొక్క దీపం వల్ల ఎంత ప్రాముఖ్యత అనేది, మనకి ఎంత విశిష్టత ఉంటుందనేది కార్తీక పురాణం ద్వారా తెలుస్తుంది. కాబట్టి దీపం అనేది అస్సలు మానకండి. ఇంట్లో నిత్య పూజ అలవాటు ఉంటే ఎలాగో మానరు, కానీ నిత్య పూజ లేని వాళ్ళు కూడా మీకు ఏ రోజు కుదిరితే కార్తీక మాసం ఈ రోజే చేయాలి, ఆ రోజే చేయాలని పెట్టుకోకుండా కార్తీక మాసంలో ఏ రోజు ఏ సమయానికి కుదిరితే ఆ సమయంలో దీపం పెట్టడానికి చూడండి. రెండు పూట్ల కూడా దీపారాధన చేయడానికి, గుమ్మం ముందు దీపాలు వెలిగించడానికి, అలాగే తులసి కోట దగ్గర దీపారాధన, నిత్య పూజా మందిరంలో దీపారాధన ఇవి మాత్రం మానకుండా ఉండడానికి ప్రయత్నించండి.
ఇక ఫుడ్ విషయానికి వస్తే ఆహారం పదార్థాలు కొన్ని తీసుకోకూడనివి ఉన్నాయండి. ఉల్లి వెల్లుల్లి తినకూడదు. అయితే ఇవి ప్రతిరోజు కార్తీక మాసం అంతా తినకుండా ఉండాలా అంటే కార్తీక మాస నియమాలు పాటించే వాళ్ళైతే తప్పనిసరిగా ఉల్లి వెల్లుల్లి పూర్తిగా వదిలేస్తారు. నాన్ వెజ్ తినే కుటుంబాలు కూడా పూర్తిగా నేను నాన్ వెజ్ అనేది వదిలేసి చాలా నియమ నిష్టలతో ఈ కార్తీక మాసాన్ని పూజించుకుంటూ ఉంటారు. మరి అలా కుదిరిన వాళ్ళైతే కనుక పూర్తిగా నాన్ వెజ్ని వదిలేయండి. ఉల్లి వెల్లుల్లి అల్లం మసాలా పదార్థాలు ఇవి తినకుండా ఉండండి. అవి తామస గుణాన్ని కలగచేస్తాయని చెప్పి ఆ పదార్థాలు తినకూడదు అని అంటారు. అయితే ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ అనేవి ఇంట్లో పూజ చేసిన వారు తినకుండా ఉండగలం, కానీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఒప్పుకోవట్లేదండి అనుకున్న పక్షంలో వాళ్ళకి వండి పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు అడ్జస్ట్ అవరే అవలేరండి అనుకుంటే కనుక అటువంటి పరిస్థితుల్లో మేము ఉండగలము, పూజ చేస్తున్న మేము ఉండగలము అని ఆడవారు మగవారు అనుకుంటే వారు తప్పనిసరిగా ఉండండి. ఆడవారు పూజ చేసుకున్నవారు ఎలాగో తినకుండా ఉంటారు. బట్ ఇంట్లో వాళ్ళకి వండి పెట్టాల్సి వస్తుంది అనుకున్నప్పుడు మీరు వాళ్ళకి వండి పెట్టండి. ఏదైనా నైవేద్యాలు వండుతున్నప్పుడు పూర్తిగా గ్యాస్ అంతా క్లీన్ చేసుకుని ఆ తర్వాత మీరు తలస్నానాన్ని ఆచరించిన తర్వాత మాత్రమే మీరు గ్యాస్ దగ్గర ఏదైనా వండటం కానీ, స్వామికి నివేదన చేయడం కానీ, ఏదైనా పూజలకి పదార్థాలు వండుకోవటం కానీ చేయాలి. అయితే పూజ చేస్తున్న మీరు తినకుండా ఉండండి. ముఖ్యంగా వచ్చేసి వారు తినాల్సి వస్తే ఈ పద్ధతిని పాటించాలి. ఇంట్లో కుటుంబం అంతా సపోర్ట్ ఉంటారండి. వాళ్ళు కూడా తినకుండా ఉండగలరు అనుకుంటే అది మహా మంచిది. వాళ్ళ సపోర్ట్ మీకు ఉన్నట్టే అప్పుడు పూర్తిగా మానేయండి. ఇక వస్తే ఉల్లి వెల్లుల్లి పూర్తిగా మానలేమండి, ఇంట్లో కుదరదు, అస్సలు మేము కూడా ఉండలేమనుకుంటే కనీసం కార్తీక సోమవారాలు, క్షీరాబ్ది ద్వాదశి, ఏకాదశి, పౌర్ణమి, నాగుల చవితి ఇట్లా ముఖ్యమైన రోజుల్లోనూ మీరు ఏ రోజైతే దీవా దేవాలయానికి వెళ్ళి ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని వస్తున్నా, ఏదైనా దానాలు చేసి వస్తున్నా ఆ రోజైతే మాత్రం తప్పనిసరిగా పూర్తిగా ఇంట్లో అందరూ అదొక్క రోజైనా మానేయండి. అంటే నెల మొత్తం ఉండలేము అనుకున్న వాళ్ళు ఏ రోజైతే మీరు ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్నారో, ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఏవైనా దానాలు ఇచ్చేసి వస్తున్నారో, లేదా ఏదైనా ఒత్తులు వెలిగించుకుని ప్రత్యేకంగా పూజ చేసుకొని వస్తున్నారో, అభిషేకం చేయించుకొని వస్తున్నారో స్వామివారికి, అటువంటి రోజైనా కనీసం మీరు తినకుండా, నాన్ వెజ్ తినకుండా, ఉల్లి వెల్లుల్లి అనేది తినకుండా ఉండండి. బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలా అంటే కార్తీక మాస నియమాలు పూర్తిగా ఎవరైతే పాటిస్తున్నారో వారందరూ పాటిస్తారండి. అయితే ఇంట్లో భార్యాభర్తల మధ్య ఉన్న అండర్స్టాండింగ్ని బట్టి ఇది ఉంటుంది. అయితే కనీసం ఇది కూడా ఏంటంటే ముఖ్యమైన రోజుల్లో, ఇంట్లో ఏదైనా పండగ రోజుల్లో పూజాధికారులు ఏవైతే నిర్వహిస్తున్నారో మీరు ఆ కార్యక్రమాలు ఆ రోజుల్లో తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఏదైనా ఉపవాసం ఉంటూ ఉంటారు, ఏదైనా అభిషేకం చేయించుకొని ఉంటుంటారు, నాగుల చవితి పండగ చేసుకొని ఉంటారు, లేదా క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి ఒత్తులు వెలిగించుకొని ఉంటారు. అటువంటప్పుడు మాత్రం తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఇక వచ్చేసి ఉపవాసం కూడా తప్పనిసరిగా ఉండాలి. కార్తీక మాసంలో ఉపవాసానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే ఉదయం నుంచి ఉపవాసం ఉండి రాత్రి కూడా భోజనం చేయడం ఒక పద్ధతి, లేదా ఉదయం మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి ఏదైనా ఫలహారం తీసుకోవటం, లేదా పూర్తిగా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం కానీ ఫలహారం కానీ తినటం, లేదా ఒంటిపూట భోజనం. కొంతమంది మధ్యాహ్నం తిని రాత్రికి ఏం తినకుండా ఉంటారు. ఎక్కువ మంది ఉదయం నుంచి ఏమీ తినకుండా రాత్రికి ఏదైనా తింటారు. ఇవి వాడి వారి ఆరోగ్య పరిస్థితులను బట్టి ఇప్పుడున్న కాలంలో చాలామంది మెడిసిన్స్ అవి వేసుకుంటున్నారు కాబట్టి మీరు ఎలా ఉండగలరో చూసుకొని దాన్ని బట్టి ఉండండి. ఒకవేళ మేము పూర్తిగా ఉండలేమండి, ముఖ్యమైన పండగ రోజుల్లో కూడా మేము ఉపవాసం ఉండలేకపోతున్నాం అనుకుంటే పాలు పండ్లు తీసుకుంటూ పాక్షికంగా ఆహారం తీసుకుంటే అయినా మీరు పూజాధికారులు నిర్వహించుకోవచ్చు. అయితే ఉపవాసం ఉంటేనే కార్తీక సోమవారాలు చేయాలి, క్షీరాబ్ది ద్వాదశి చేయాలి, పౌర్ణమి చేయాలి అలా ఏం లేదండి. కార్తీక మాసంలో చిన్న దీపానికి విశిష్టత ఉందని చెప్పాను కదా, దానిని బట్టి చూసుకొని మీరు ఎలా సులువుగా మీరు చేయగలుగుతారో, అక్కడ ఎంత ఆడంబరంగా చేశామో అనే దానికన్నా ఎంత భక్తితో ఆ శివయ్యని కొలిచామో అనేదే ఈ కార్తీక మాసం ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఎంత శ్రద్ధతో మీరు స్వామిని కొలవగలరో అలా మీకు వచ్చినట్టుగా పూజాధికారాన్ని నిర్వహించండి. అలాగే తప్పనిసరిగా దీపారాధన చేస్తూ ఉండండి. శివలింగం లేకపోతే చిన్న శివలింగం ఇంట్లో తెచ్చిపెట్టుకోండి, చాలా మంచిదండి. ప్రతి ఇంట్లో శివలింగం ఉండాలి, అభిషేకం చేయాలి. అయితే శివలింగం ఉంటే రోజు అభిషేకం చేయాలనంటే నిత్య పూజ ఇంట్లో ఉండదండి. మరి అభిషేకం ఎలాగానంటే మీరు అభిషేకం చేస్తూ ఉంటే మంచిది, ఇంటికి చాలా మంచిది, మీకు మీ కుటుంబ సభ్యులకి మంచిది. ఒకవేళ అలా చేయలేకపోతే మీరు తులసి కోటలో కూడా శివలింగాన్ని పెట్టచ్చు అనే సందేహం చాలా మందికి ఉంది. తులసి కోటలో కూడా పెట్టచ్చు. తులసమ్మ వారికి చెట్టు మనకి నిద్రపోకూడదు కాబట్టి రోజు నీరు పోస్తూ ఉంటాం కదా, అలా ఆ శివయ్యకి అభిషేకం చేసినట్టు అవుతుంది. కాబట్టి తులసి కోటలో కూడా శివలింగం పెట్టుకొని మీరు పూజ చేయాలి అనుకున్న రోజు తెచ్చుకొని ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ ఆ శివలింగాన్ని తీసుకెళ్ళి తులసి కోటలోనే పెట్టుకోవచ్చు. ఇలా ఈ కార్తీక మాసం అంతే కాదండి, విడి రోజుల్లో కూడా అదే పద్ధతిని పాటించవచ్చు. సాధ్యమైనంత వరకు సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరి మీద కూడా మనం పడి వాళ్ళ మీద వాళ్ళని తిట్టడం కానీ, అసభ్య పదజాలాన్ని వాడటం కానీ ఇవేవి కూడా కార్తీక మాసం విడిగానూ చేయకూడదండి. కార్తీక మాసంలో అస్సలు చేయకూడదు. మీరు ఏదైనా దానాలు ఇవ్వాలి అనుకుంటే అవతల వారికి పనికొచ్చే విధంగా, వారికి ఉపయోగపడే విధంగా మనం ఇచ్చే దానాలు ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదో కార్తీక మాసంలో దానం చేసేస్తే మనకి చాలా పుణ్యం వచ్చేస్తుందని చెప్పి ఏది పడితే అది దానం ఇవ్వకూడదు. పనికిరానివి అసలే వస్తువులు దానం ఇవ్వకూడదు. అవతల వాళ్ళు మనం ఇచ్చే వస్తువులను ఉపయోగించుకునే విధంగా, మనం ఇచ్చే దానం వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉండాలన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అప్పుడు మాత్రమే వాటి ఫలితం మీకు వస్తుంది. అది స్వయంపాక దానమైన, వస్త్రదానమైన, ధనదానం అంటే డబ్బు లేదని మీరు ఎవరికైనా తాంబూలంలో పెట్టి ఏ పంతులు గారికైనా లేకపోతే ఎవరికైనా పేదవారికి ఇవ్వాలనుకున్న వస్త్రదానమైన ఏ దానం ఇచ్చినా మీరు ఇచ్చే దానం అవతల వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటేనే మీకు మంచి ఫలితం అనేది తిరిగి వస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు సహజంగా పౌర్ణమి పూట ఎక్కువ మంది వెలిగించుకుంటూ ఉంటారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వెలిగిస్తూ ఉంటారు. అలానే కార్తీక మాసంలో విడి రోజుల్లో వెలిగించకూడదని లేదు. ఏదైనా మీరు పుణ్యక్షేత్రానికి వెళ్ళినా, ఏదైనా దేవాలయం దర్శనానికి వెళ్తే అక్కడ వెలిగించవచ్చు. కార్తీక సోమవారాలు, క్షీరాద్వాదశి, ఇలా ఎప్పుడైనా ఒక మంగళవారం ఏంటి, శుక్రవారం ఏంటి, ఎప్పుడైనా సరే మీరు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఈ ఒత్తులు వెలిగించడం వల్ల కూడా సంవత్సరం అంతా కూడా దీపం ఇంట్లో ఎవరైనా నిత్య పూజ అలవాటు లేని వాళ్ళ ఇంట ఆ దోషం కూడా పోతుందట. మూడు వందల అరవై ఐదు రోజులకి గుర్తుగా కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తామని చెప్తారు. కానీ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు సంవత్సరానికి ఒకసారి వెలిగిస్తున్నాం కదా, మన రోజు నిత్య పూజ చేసినట్టే అనుకోకండి. ఎప్పుడు కూడా దైవ ఆరాధనకు ఏ రోజు కుదిరినా సరే మనం విడవకుండా స్వామి పాదాలను పట్టుకొని శరణు వేడుతూ మనం పూజ చేసుకోవాలి. అమ్మవారికైనా స్వామివారికైనా, మీ ఇంటి కులదైవానికి అవ్వచ్చు, మీ ఇంటి దైవానికి అవ్వచ్చు, మీ ఇష్ట దైవానికి అవ్వచ్చు, ఎవరికైనా చేసుకోవచ్చు. ఇక కార్తీక మాసం అంటారా, దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆ దోషాలన్నీ పోవడం కోసం ఈ కార్తీక మాసంలో ఈ దీపాలను వెలిగిస్తూ ఉండాలి. ఉసిరి చెట్టు రూపంలో కార్తీక దామోదరుడిగా ఆ విష్ణుమూర్తిని పూజిస్తుంటాము. శివకేశవుల్ని ఇద్దరిని ఆరాధించే మాసం కాబట్టి ఏ రోజు కుదిరినా కూడా స్వామి ఆరాధన మానుకోకుండా పూజ చేస్తూ ఉండండి. తులసి చెట్టును కూడా తప్పనిసరిగా ఆరాధించండి. తులసి చెట్టును తెచ్చి మొక్కను పెట్టుకోండి. ఇంట్లో తులసి ఉంటే లక్ష్మీప్రదంగా ఉంటుందన్నమాట. ఆ ఇల్లు శుభకరంగా ఉంటుంది. రోజు కూడా తులసి చెట్టులో నీరుని పోయటం, ఆ తులసి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తే ఈ కార్తీక మాసంలో చాలా మంచిది. కార్తీక పురాణం చదవడానికి ప్రయత్నించండి. ఇక చేయకూడని పనులు వచ్చేసి మనం అవతల వాడిని అనవసరంగా తిట్టడం కానీ, లేదా మన అసభ్య పదజాలాన్ని వాడటం కానీ, ఇంట్లో విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం కానీ, ఇంటి ముందు కార్తీక దీపాలు పెట్టకపోవడం, ఇవన్నీ కూడా అస్సలు చేయకూడదండి. మనము ఒకవేళ ఏ నోములు వ్రతాలు చేయకపోయినా దీపం పెట్టడం వల్ల కూడా ఆ పూజలు చేసిన ఫలితం దక్కాలి అని అంటే కార్తీక మాసంలో ఒకే ఒక్క దారి దీపారాధన చేసుకోవటం. నాన్ వెజ్ మానేయటం, పూర్తిగా మానలేని వారు ముఖ్యమైన రోజులైనా మానేయటం, అలాగే ఆ ముఖ్యమైన రోజుల్లో పూజలు చేసుకున్న రోజుల్లో బ్రహ్మచర్యాన్ని కూడా పాటించడం, అవతల వారికి మీ శక్తి మేరకు మీకు చేతనైనంత వరకు ఏదైనా దానం చేయటం ఈ కార్తీక మాసం చాలా మంచిది. ఇవండి కార్తీక మాసం ముఖ్యమైన నియమాలైతే ఇవి. మరి ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఏ రోజు చేయకూడదు, ఈ కార్తీక మాసంలో మనం పాటించవలసిన పద్ధతులు ఏంటి, ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్కారం.